Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ, మన ఇంట్లో రెండే రెండు బంగాళదుంపలు ఉంటే టేస్టీగా మనం సంవత్సరానికి సరిపడినట్టు వడియాలు పెట్టేయచ్చండి. పిల్లలు పొటాటో అంటే చాలా ఇష్టపడతారు కాబట్టి ఇవి చాలా క్రిస్పీగా చాలా పల్చగా ఉంటాయి. అసలు ఉల్లిపొర ఎంత పల్చగా ఉంటుందో అంత పల్చగా ఉన్న పొటాటో బంగాళదుంప వడియాల్ని ఎలా వేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఈ టేస్ట్ తినేటప్పుడు నాకు గుమ్మడి వడియాలు తింటాం కదా, ఆ టేస్ట్ లాగా అనిపించింది. చాలా సూపర్గా ఉన్నాయి. ఎలా వేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు ఈ వడియాలకి ఎక్కువ టైం అవసరం లేదండి, ఒకే రోజులో ఎండిపోతాయి. దీనికోసం నేను ఒక పావు కిలో దాకా బంగాళదుంపల్ని తీసుకున్నాను. పావు కిలో బంగాళదుంపలకి నేను కొలతలు చెప్తున్నానండి. వాటి పైన ఉన్న పీలంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసేసుకోవాలి. నేను ఇలా క్యూబ్స్గా కట్ చేసుకొని వాటర్లో వేసేసుకొని ఒక 3-4 టైమ్స్ బాగా క్లీన్ చేసుకున్నానండి. అంటే దాని లోపల ఉన్న స్టార్చ్ అంతా పోతుంది కదా, అది పోయేంత వరకు బాగా చేత్తో బాగా కలుపుకుంటూ బాగా ఒక 3-4 టైమ్స్ నేను వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని 5 మినిట్స్ అలా ఉంచేయండి. 5 మినిట్స్ తర్వాత పొటాటో ముక్కలన్నిటినీ తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్ల సగ్గు బియ్యాన్ని ఒక 10 నిమిషాల ముందు నానపెట్టుకున్నానండి. వాటిని కూడా దీనిలో వేసేసుకొని తగినంత వాటర్ని వేసేసుకొని మనం దోసల పిండి ఎలా రుబ్బుతామో అలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని నేను అడుగు మందంగా ఉన్న ఒక పాత్రలో వేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం బంగాళదుంప మిశ్రమం మొత్తం ఒక గ్లాస్ వచ్చింది అంటే దానికి తగ్గట్టు నేను 3 గ్లాసుల వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి.
బాగా కలుపుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. మినిమం ఈ బంగాళదుంప మిశ్రమం రెడీ అవ్వడానికి ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచాలండి. ఇప్పుడు కొంచెం థిక్ అయ్యాక దీనిలో సరిపడినంత ఉప్పు, అలానే ఒక 2 స్పూన్ల వరకు చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొంచెం ఇంగువను కూడా వేసేసుకోండి. వేసేసుకొని లో ఫ్లేమ్లో చిక్కబడేంత వరకు కలుపుకోవాలి. మరీ చిక్కగా అవసరం లేదండి, చల్లారిపోయాక ఇది కొంచెం తిక్కగా అయిపోతుంది. పల్చగానే ఈ వడియాలు వేసుకుంటే మనకి రేకులు లాంటి పల్చని వడియాలు రెడీ అయిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచేయండి. ఉంచితే కొంచెం థిక్ అవుతుంది. ఈ మాత్రం థిక్నెస్ చాలు. ఇప్పుడు నేను ఎండలో పల్చటి కవర్ మీద ఈ వడియాలు మొత్తాన్ని వేసేసాను. చూడండి, సాయంకాలం మొత్తానికి ఈ వడియాలు అనేవి బాగా ఎండిపోయి తీస్తుంటే ఎంత ఈజీగా వస్తుందో. ఇలా ఈ వడియాలన్నిటినీ తీసుకొని మరుసటి రోజు కొంచెం సేపు ఎండలో పెట్టేసుకోండి. పెట్టుకుంటే మనకి ఈ వడియాలు అనేవి 1 ఇయర్ వరకు మనకి స్టోరేజ్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఎంత పల్చగా ఉందో వడియం అనేది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని నేను వేయించి చూపిస్తాను. ఇవి సాంబార్ అన్నం, పప్పు అన్నం, పెరుగన్నం దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. మనకి ఈవినింగ్ టైం ఖాళీగా ఉండేటప్పుడు ఇవి వేయించుకొని కూడా మనం ఉత్తి నోటితోనే తినేయొచ్చండి. ఆయిల్ అంతా బాగా కాగిపోయాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వడియాలన్నిటినీ వేయించుకొని తింటే చాలా సూపర్ అయిన బంగాళదుంప వడియాలు ఈజీగా మనకి ఒకే రోజులో రెడీ అయిపోయాయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే సరిపోతుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి.